మహాభారతం యువత కోసం 4వ భాగం. మనం ఇంతవరకు మహాభారతం కథలా కాకుండా సీన్స్ అంటే సన్నివేశాలు, వాటి యొక్క సందర్భం అవి మనం ముచ్చటించుకుంటున్నాం. ముఖ్యంగా ఇది ఎందుకు చేస్తున్నామంటే భారతం కథ చాలామందికి తెలుసు కాబట్టి, ఆ తెలిసిందే మళ్ళీ శంతనుడితో మొదలుపెట్టి తర్వాత భీష్ముడు అంబసేవ వరకు వెళ్ళడం కాకుండా మధ్య మధ్యలో మనం ఈ సన్నివేశాలు, తర్వాత పాత్ర చిత్రణ రెండూ కూడా మనం తెలుసుకుంటున్నాం. ఇంతవరకు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి యొక్క ఇన్నర్ వాయిస్, అంతర్వాణి ఎలా విందో అని కనుక్కున్నాం, తెలుసుకున్నాం. తర్వాత ధృతరాష్ట్రుడికి జ్ఞానోపదేశం అవడం కనుక్కున్నాం. అలా ఒక్కొక్కటి మనం విషయాలు తెలుసుకుంటున్నాం. సో ఇవాళ మనం గురువు యొక్క పాత్ర, ఆ తర్వాత గురు దక్షిణ అంటే ఏమిటి, దానివల్ల ఆ విద్య ఎలా నేర్చుకోవాలి అన్న దాని గురించి మనం ముచ్చట నేర్చుకుందాం. ఎప్పుడైతే మనం ఈ విషయాలు నేర్చుకుంటున్నామో ద్రోణాచార్యుని యొక్క పాత్ర చిత్రణ కూడా ఇందులో వస్తుంది. అందువల్ల మనం మొట్టమొదటి నుంచి ఆలోచిస్తే ద్రోణాచార్యుడు భారతంలోకి ఎలా, ఆ కథలోకి ఎలా ప్రవేశించాడంటే, పాండవులును కౌరవులు ఒక బంతి బావిలో పడిపోయినప్పుడు ఆ బంతి ఎలా తీద్దామా అనుకున్నప్పుడు ఆ ద్రోణాచార్యుడు వచ్చి ఆ ఒక బాణం తర్వాత ఒక బాణం వేసి ఆ బంతిని బయటికి తీయడం, అది చూసి భీష్ముడు సంతోషించి లేదా ఇంప్రెస్ అయ్యి మీరు మాకు మా గురువుగా ఉండాలంటాం ఆయన నేర్పించాడు. మరి భీష్ముడు ఆయనే చాలా గొప్ప విలుకాడు. మరి ఆయన ద్రోణాచార్యుని గురువుగా పెట్టాడంటే మరి ద్రోణాచార్య గొప్పతనం తెలుసుకోవచ్చు. ద్రోణాచార్యుడు ద్రోణి అంటే ఒక ఒక దీంట్లో కుండలోంచి ఆయన పుట్టిన ఆయన యొక్క తండ్రి కూడా ఒక మహా ఋషి. సో అందువల్ల ద్రోణాచార్యుడు తక్కువ అనేం కాదు. ఆయన ఏ విద్యాభ్యాసం చేసుకుంటున్నప్పుడు తన ద్రుపదుడితో కలిసి విద్యాభ్యాసం చేస్తాడు. ద్రుపదుడు చిన్నప్పుడు ఇద్దరు సహచరం చేస్తున్నప్పుడు ఏమని చెప్తాడంటే, నువ్వు నాతో వచ్చేసేయి, నా రాజ్యంలో నువ్వు ఉండొచ్చు, నీకు అర్ధరాజ్యం ఇస్తాను నేను, మనందరం సంతోషంగా ఉండొచ్చు అని చెప్తాడు. సో అది నమ్మి తన విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత, తన వివాహం అయిన తర్వాత, అశ్వత్థామ పుట్టిన తర్వాత అశ్వత్థామకి ఇవ్వడానికి పాలు ఉండవు. ఎవరు అశ్వత్థామ తల్లి? కృపాచార్యుని యొక్క చెల్లెలు కృపి అంటారు. ఆ మళ్ళీ కృపాచార్యుడు కౌరవులకి గురువు అన్నమాట. సరే, ఆయన ఏం చేస్తాడంటే ద్రోణాచార్యుడు తన పూర్వ సాహచర్యాన్ని గుర్తు తెచ్చుకుని ద్రుపదుడి దగ్గరికి వెళ్ళి ఆయన మిత్రమా నేను గుర్తున్నానా అంటాడు. ద్రుపదుడు మరి గుర్తుండోనో గుర్తులేకో మరేమో కానీ ఏం కావాలి నువ్వు ఎవరో అని అడుగుతాడు. అంటే నేను మన ఇద్దరం చదువుకున్నాం కదా, నాకు అర్ధరాజ్యం ఇస్తానో జ్ఞాపకం ఉందా అని అడుగుతాడు. అర్ధరాజ్యం ఇమ్మని ఆయన ఉద్దేశం కాదు, కానీ ఆ మాట చెప్తే గుర్తొస్తుందని అనుకుంటాడు. ఆయనకి అది అపార్థం చేసుకుని నువ్వు అర్ధరాజ్యం గురించి వచ్చావా అని చెప్పి ఆయన, నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు నేను రాజ్యం లేనప్పుడు యువరాజుగా ఉన్నప్పుడు చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని వచ్చావా నువ్వు అని అతన్ని అవమానించి పంపించేస్తాడు. అది గుర్తుపెట్టుకుని ద్రోణాచార్యుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ గురు పదవి దొరికిన తర్వాత కౌరవులతోనూ వీళ్ళందరికీ కౌరవులకి పాండవులకి ఇద్దరికి విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత గురు దక్షిణగా ద్రుపదుడిని జయించి రమ్మని చెప్తాడు. అతని బుద్ధి చెబుదామని ఉద్దేశం. ఇంక కౌరవులు ఇంక ఎలాగో మనం అసలు కౌరవ మహా సామ్రాజ్యమే పెద్దది, ప్లస్ ఏమంటే మనం నేర్చుకున్నాం కదా అని చెప్పి వెళ్ళి ఆ ద్రుపద యుద్ధం చేసి ఓడిపోయి వచ్చేస్తారు. ఎందుకంటే ద్రుపదుడు చాలా గొప్ప వీరుడు. ఎప్పుడైతే ఓడిపోతాడో అప్పుడు ద్రోణాచార్యుడు ఏమంటాడంటే అర్జునుడిని నువ్వు వెళ్ళగలవా అని అడుగుతాడు. అర్జునుడు గురువు గారిని నమస్కారం పెట్టి వెళ్తాడు. వెళ్ళి ద్రుపదుడిని జయిస్తాడు. ద్రుపదుడిని జయించినప్పుడు ద్రుపదుడికి చాలా ఓడిపోయానని చెప్పి బాధ కలగదు, కానీ అర్జునుడు లాంటి నాకు అల్లుడు దొరకాలి అని ఒక మనసులో పెట్టుకుంటాడు. ఈ తర్వాత ద్రోణాచార్యుడి దగ్గరికి అతను ఎప్పుడైతే ద్రుపదుడిని తీసుకొస్తాడో అర్జునుడు, ద్రోణాచార్యుడు అతన్ని గౌరవించి కట్లన్నీ విప్పేసి అప్పుడు దాంటిది అతనికి ఆ ద్రోణాచార్యుడికి ఆ అర్ధరాజ్యం నేను జయించాను కాబట్టి నేను తీసుకుంటాను అంటాడు. ద్రుపదుడు కూడా మాట్లాడు, ఎందుకంటే జయించినప్పుడు మొత్తం ఆ రాజ్యం అంతా అర్జునుడికి చెందుతుంది కాబట్టి ఆయన ఎవరికి కావాలంటే ఇవ్వచ్చు. రెండోది ఏంటంటే ఓడిపోయినందుకు చాలా ఆయన బాధపడతాడు. ఆ ప్రతీకారం తీసుకోవడానికి ఆయన ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో ద్రుపదుడిని మన ద్రోణాచార్యుని చంపడానికని అదేంటిది ఒక యజ్ఞం చేస్తే అందులో దృష్టద్యుమ్నుడు పుడతాడు. దృష్టద్యుమ్నుడు పుట్టినప్పుడు అగ్నిదేవుడు ఏం చెప్తారంటే, ఇదిగో ఒక కుమార్తె ఒక అదేంటిది ఒక కుమారుణ్ణి నీకు ఇస్తున్నాము అని చెప్పి ద్రౌపది నేను దృష్టద్యుమ్నుడిని అప్పుడు అందులోంచి ఆ అగ్నిలోంచి ఉద్భవిస్తారు. ఆ దృష్టద్యుమ్నుడు యుద్ధం అయిన తర్వాత లాస్ట్లో అతన్ని పాండవుల అదేంటిది సేనాపతిగా ఉంటాడు. తర్వాత ద్రోణుడు అతనే చంపేస్తాడు. ఈ కథల పక్కన పెడితే అప్పటి నుంచి ఆ ద్రుపదుడిని ఓడించిన తర్వాత ఆధారాజ్యం ద్రోణుల అధీనంలో ఉంటుంది. అది అశ్వత్థామ ఆ రాజ్యానికి అధిపతిగా ఉంటూ ఉంటాడు. ఎందుకంటే తన కొడుకు కాబట్టి తనకి ఇస్తాడు. ఇది ఒక విధంగా చెప్పాలంటే అంటే ఆ రోజుల్లో ఉన్న గురువులు ఏ రాజుని కావాలన్నా ఓడించగలరు వాళ్ళకున్న అస్త్రశస్త్ర విద్య విలువిద్యలతో. కానీ వాళ్ళు ఆ గురువులు ఆ రాజ్యం జోలికి పోకుండా విద్యను నేర్పించడంలోనే ఉన్నారు. ఇప్పుడు ఇవాళ రోజున మీరు దాంతో కంపేర్ చేసుకుంటే స్టాన్ఫోర్డ్లోను హార్వర్డ్లోను ప్రొఫెసర్స్ ఈ స్టార్టప్లన్నింటికీ అక్కడే స్టార్ట్ చేస్తారు వాళ్ళు. అది అందులో చదివిన అదేంటిది ఇప్పుడు మన ఫేస్బుక్ మార్క్ జూబర్గర్ కానీ వీళ్ళు కానీ అక్కడి నుంచి స్టార్ట్ చేసి పెద్ద పెద్ద వరల్డ్ టాప్ కంపెనీలు చేస్తారు. అందులో కొన్ని షేర్స్ ఆ ప్రొఫెసర్స్కి ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ హార్వర్డ్ స్టాన్ఫోర్డ్లో ఉన్న ప్రొఫెసర్లు అందరూ మల్టీ మిలియనీర్సే. వాళ్ళకున్న టెక్నాలజీ ప్రకారం ఎన్నైనా చేయగలరు, రీసెర్చ్ చేస్తూ ఉంటారు అన్నమాట. అందువల్ల గురువులకి ఆ ధనం కంటే కూడా వాళ్ళకి ఆ విద్య అన్నది అవి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. అందువల్ల ఈ ద్రోణుడు ఏం చేస్తారంటే నీ రాజ్యం నాకు అక్కర్లేదని చెప్తాడు. కానీ ద్రుపదుడికి చాలా బాధ కలిగి నేను తీసుకోను రాజ్యం, ఎందుకంటే ఒకటి మాట ప్రకారం నీకు అర్ధరాజ్యం ఇస్తానన్నది ఒకటి, రెండోది ఏంటి ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి ఇంకా రాజ్యాన్ని ఉంచుకుంటే మళ్ళీ పరువు పోతుందని చెప్పి అర్ధరాజ్యం ద్రోణుడికి ఇచ్చేస్తాడు. అదేమో అశ్వత్థామ ఇచ్చేస్తాడు అనమాట. సో అందువల్ల ఈ నేర్చుకోవాల్సిన యువత నేర్చుకోవాల్సింది అంటే విద్య యొక్క గొప్పతనం నేర్చుకోవాలి. ఆ విద్య దాని నుంచి మనం ఎంతైనా మనం చేసేయచ్చు. ఇది నేర్చుకుంటున్నప్పుడు ఇంకొక విషయం కూడా మనం తెలుసుకుందాం. చాలామంది ఈ మన సనాతన ధర్మాన్ని తర్వాత మన ఆచారాలని ధర్మాధర్మాలని అర్థం చేసుకోకపోవడం వలన కొన్ని ఒక భ్రాంతుల్ని క్రియేట్ చేశారు. అది ముఖ్యంగా నేను అనేది ఏంటంటే అది ఓన్లీ 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత చేశారు. వాళ్ళకి మరి మన నాలెడ్జ్ అర్థం కాకపోవడం చేశారా లేకపోతే మనని కావాలని మనం తక్కువ చేద్దామని చేశారో తెలియదు నాకు. అందులో ఒక విషయం ఏంటంటే ఈ వర్ణ వ్యవస్థని వాళ్ళు కించపరిచి దాన్ని కుల వ్యవస్థగా మార్చారు. అది చాలా తప్పు. దానివల్ల మహాభారతంలో రామాయణంలో కూడా కొన్ని కులాలకు సంబంధించిన కొన్ని వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేశారు. అవి పూర్తిగా ఆ అపప్రదను తొలగించడమే నేను ఒక యువతకి ఈ రామాయణ మహాభారతం చెప్పడంలో ఒక ఉద్దేశం. అది కాక ధర్మాధర్మాలను తెలుసుకోవడం ఉంటుంది. ఇప్పుడు ఏకలవ్యుడి గురించి వద్దాం మనం. చాలామంది ఒక అపోహలో ఉన్నారు. ఎందుకు ఆ ఏకలవ్యుడు ఏదో మన ట్రైబల్స్గా ఉండడం మూలన అతనికి రెండు బొటన వెళ్ళు తీసేశారు ఈ కథ దాని గురించి అని. దాని గురించి కూడా మనం పూర్తిగా చూసుకుంటాం. ఒక ఆవిడ, ఆ పేరుని మర్చిపోయాను, పిహెచ్డి చేసి దాని గురించి పూర్తిగా విశ్లేషణలు చెప్పారు. ఆ పుస్తకాలు చదివితే చాలా బాగుండు మీరు. ఎనివే ఆ విషయం కూడా మనం ఇందులో ప్రస్తావిస్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఏకలవ్యుడు నిషాదరాజు కొడుకు. అతడు ట్రైబల్లో బ్యాక్వర్డ్ క్యాస్ట్ అది అనుకోవద్దు, ఆయన కూడా ఒక రాజు. ఆ రాజు అదేంటిది కౌరవులకి అదేంటిది చాలా సన్నిహితుడైన వాడు. కానీ అతను జరాసంధుడితో మిత్రత్వం చేయడం మూలాన రేపొద్దున ఎప్పుడైనా కౌరవుల మీద పగ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది అని అతన్ని ధృతరాష్ట్రుడు అదేంటిది ఎక్కువ రిలేషన్ పెట్టుకోలేదు. అతను ఏం చేశాడంటే ద్రోణుడి దగ్గరికి వచ్చి నేను నేర్చుకుంటాను అంటే అప్పుడు భీష్ముడు చెప్తాడు అతనికి, నువ్వు అతనికి నేర్పించద్దు, ఎందుకంటే అతను జరాసంధుడి దగ్గరగా ఉన్నాడు కాబట్టి అతను మనకి ఆ జరాసంధుడి దగ్గర నుంచి మనకి కంసుడు ద్వారా మనకి తెలిసిన వాడైనా కూడా మన మిత్ర దీనిలో వచ్చినవాడు కాదు, అందువల్ల అతనికి నేర్పించద్దని. అతను ఏం చేస్తాడు, ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి యొక్క విగ్రహం పెట్టుకుని నేర్చుకుంటాడు. ఆ నేర్చుకోవడంలో ఆ శ్రద్ధ దానివల్ల అతనికి బాగా విద్య వస్తుంది. ఒకసారి విలువిద్య ప్రదర్శనలో అతను అర్జునుడితో సమానంగా చేయగలడు అన్న ఒక అనుమానం వస్తుంది. తర్వాత ఆయన ఏమంటాడంటే, నాకు చెప్పకుండా నా విలువిద్యను నువ్వు ఎలా నేర్చుకుంటున్నావు అని. అతను ఏం చేసేవాడంటే ఇక్కడ అడవిలోకి వెళ్ళి కౌరవులకి పాండవులకి అతను విద్య నేర్పిస్తుంటే ఆయన వెనకాల నుంచి వినేవాడు. దీనివల్ల ఏంటి తప్పు అంటారు, దాని గురించి చెప్తాను నేను. ఇప్పుడు న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక న్యూక్లియర్ ఫెసిలిటీ ఉన్నప్పుడు అది న్యూక్లియర్ ప్రిలిఫరీ అని చెప్పి ఒకళ్ళ దగ్గర నుంచి ఎన్రిచ్డ్ యూరేనియం తీసుకుని దొంగతనంగా పాకిస్తాన్ వాళ్ళు, ఇరాన్ వాళ్ళు ఈ న్యూక్లియర్ బాంబులు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు న్యూక్లియర్ ట్రీటీకి సైన్ చేయకుండా అలా చేయడం వలన ఏమవుతుందంటే ఎవరి మీదైనా వాళ్ళు బాంబులు వేయచ్చు, అది మనం ఎవరిని కంట్రోల్ చేయలేము. అందువల్ల అటమిక్ న్యూక్లియర్ ట్రీటీ అని ఒకటి పెట్టి దానిలో ఏమన్నారంటే ఎవరు ఇంకోళ్ళ మీద మొట్టమొదటి వేయకూడదు న్యూక్లియర్ బాంబు అన్నారు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు మీరు అనుకోవచ్చు మీరు. దానికి ఉదాహరణ ఆల్రెడీ మహాభారతంలో జరిగింది. అది ఎవరి వల్ల జరిగిందో అది కూడా చెప్తాను నేను. అది ఎవరో కాదు, ద్రోణుడి యొక్క సొంత కొడుకు అశ్వత్థామ వల్లే జరిగింది. ఆయన ఏం చేస్తాడు, బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఎవరి మీద? పాండవ వంశమే నాశనం అయిపోవాలని చెప్పని. అది చాలా పొరపాటైన ఇది. ఎందువల్లంటే బ్రహ్మాస్త్రానికి తిరుగుండదు.
అలా తిరుగులేని బ్రహ్మాస్త్రం వేయడం వలన అర్జునుడు ఏం చేస్తారంటే అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఈ ఢీకొంటే ప్రపంచానికే మోపం అని చెప్పి వ్యాసుడు వాళ్ళందరూ వస్తారు. వచ్చి ఆ బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోమంటారు. అర్జునుడు వెనక్కి తీసుకుంటాడు, కానీ అశ్వత్థామ తీసుకోలేకపోతాడు. అతను ఎందుకు తీసుకోలేకపోతాడంటే బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోవడానికి ఆ మనిషికి చాలా సంయమనం ఉండాలి, బ్రహ్మచర్యం ఉండాలి, తర్వాత రుజుప్రవర్తన ఉండాలి, ప్యూరిటీ ఉండాలి. అవన్నీ తనకు లేకపోవడం మూలన తీసుకోలేకపోతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామని శపిస్తాడు, నువ్వు ఎప్పుడైతే నువ్వు విత్డ్రా చేసుకునే నీ కెపాసిటీ లేదో ఇప్పుడు నువ్వు ఎందుకు వేసావు అని చెప్పాను. ఇప్పుడు న్యూక్లియర్ బాంబు వేస్తాం, వేసిన తర్వాత అమెరికా వేయడం మూలన మొత్తం జపాన్లో 2 సిటీస్ నాశనం అయిపోయాయి. అమెరికా వాళ్ళు యుద్ధం గెలిచారు, కానీ మానవాళికి చాలా నష్టం జరిగింది. అందువల్ల బ్రహ్మాస్త్రం లాంటివి వేయగలిగిన వాడు విత్డ్రా కూడా చేసుకోగలిగి ఉండాలి. సో అందువల్ల న్యూక్లియర్ ట్రీటీలు ఏమన్నారంటే నువ్వు వేయడానికి వీల్లేదు, మొట్టమొదట ఎవరైనా వేస్తే నువ్వు కావాలంటే వేయచ్చు అన్నారు. ఎగ్జాక్ట్గా అదే చేశాడు అర్జునుడు. అతను అశ్వత్థామ వేశాడు కాబట్టి బ్రహ్మాస్త్రం, ఆ బ్రహ్మాస్త్రాన్ని కౌంటర్గా తను బ్రహ్మాస్త్రం వేశాడు అనమాట. సో అప్పుడు కృష్ణుడు మరి మన భగవంతుడు కాబట్టి ఆ బ్రహ్మాస్త్రాన్ని యొక్క ఎఫెక్ట్ లేకుండా చేశాడు. అందువల్లనే ఇలాంటివి చాలా చేశాడు కృష్ణుడు. అందులో ఇదో గొప్ప అవతరం అది. పరీక్షితుడు బతికిస్తాడు కూడాను. ఇది ఎందుకు చెప్పొచ్చు వచ్చిందంటే ఆ బ్రహ్మాస్త్రం ఉపయోగించని కూడని చోట ఇప్పుడు మరి ఇంత యుద్ధం జరిగినప్పుడు భీష్ముడు కానీ ద్రోణుడు కానీ అర్జునుడు కానీ ఎప్పుడు బ్రహ్మాస్త్రం వేయలేదు. ఎందుకని? అవి లోక కంటకమైనప్పుడు మాత్రం వేయాలి, ఊరిలో వేయకూడదు ఎప్పుడు అవి. అందువల్ల పాండవులు గెలవడం ఓడడం అనేది లోకకంటకం అని కాదు. అందువల్ల భీష్ముడు అలా అయితే ఎప్పుడు తన మీద ఏదైనా వచ్చినప్పుడు బ్రహ్మాస్త్రం వేయచ్చు కదా. అందువల్ల ఇవన్నీ ఈ న్యూక్లియర్ వెపన్స్ లాంటివన్నీ ఇంకా లాస్ట్ మినిట్లో వేయాల్సినవి కానీ ప్రతిదానికి వేస్తుంటే పాకిస్తాన్ లాగా ప్రతిసారి నేను వేస్తాను వేస్తానని భయపడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనిషి యొక్క సంయమనం అంటే క్యారెక్టర్ లేని వాళ్ళు కనుక విద్య నేర్చుకుంటే అది బలహీనుల మీద ధర్మాత్ముల మీద ఉపయోగిస్తారు. అందువల్ల ద్రోణుడు నిషాదరాజు అయిన ఏకలవ్యుడికి ఆ విద్య ఇవ్వడానికి వచ్చినాడు. అందువల్ల బొటనవేలు తీసేయడం అంటే ఏంటంటే అతని యొక్క క్యాపబిలిటీ తీసేయడం అని అర్థం. అందువల్ల చాలామందికి తెలియని విషయం ఏంటంటే అతను ఏదో లోవర్ క్యాస్ట్నో అందువల్ల అతనికి విద్య లేకుండా చేశాడని చెప్తుంటారు. అవి చాలా పొరపాటు. తర్వాత ఎవరు అర్హులో వాళ్లే నేర్చుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు అదేంటిది కొంతమంది మీకు తెలిసే ఉంటుంది, మన డిఫెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు పాకిస్తాన్కి చైనాకి అమ్మేస్తూ ఉంటారు వాళ్ళ మన రహస్యాలు. మరి వాళ్ళ మీద మనం రహస్యం చేసుకుంటాం. అలా ఎవరైతే జెన్యున్ కాకుండా దొంగతనంగా చేస్తారో సో వాళ్ళకి శిక్ష తప్పదు. ఆ మాటకు వస్తే అదేంటిది అతనికి మన ఏకలవ్యుడికి అతను రహస్యంగా తీసుకున్నందుకు తనకు ప్రాణానికే మోపం జరగచ్చు, అలాంటిది ప్రాణాన్ని తీయకుండా వదిలిపెట్టాడు ద్రోణుడు. ఇది మనం తెలుసుకోవడం మంచిది. తర్వాత బ్రిటిష్ వాళ్ళు మిగతా వాళ్ళు దీన్ని ఈ విషయాన్ని క్యాస్ట్ విషయంలో మారుద్దామని ట్రై చేస్తున్నారు, చాలా పొరపాటుది. అందువల్ల యువత నేర్చుకుంటూ ఉండాలి. ఇప్పటికి మళ్ళీ చెప్తున్నాను నేను, చాలామందికి తెలియని విషయం, మన దేశంలో కుల వ్యవస్థ లేదు. కుల వ్యవస్థ వేరు, వర్ణ వ్యవస్థ వేరు. వర్ణ వ్యవస్థ చేసిన పని బట్టి ఉంటుంది. ఆ పని ఏంటి? రాజ్యం చేసిన వాడు క్షత్రియుడు. అందువల్లే ఎప్పుడైతే సూతపుత్రుడు అన్నారో కర్ణుణ్ణి, అతనికి అంగరాజ్యం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంగరాజ్యం? అంగరాజ్యం తీసుకున్నప్పుడు ఎప్పుడైతే రాజు అయ్యాడో అతను ఆటోమేటిక్గా క్షత్రియుడు అవుతాడు. అందువల్ల క్షత్రియుడు అన్నది భర్త వల్ల కాదు, క్షత్రియుడు అన్నది అతని ఉద్యోగం వల్ల వస్తుంది. అలాగే గుణం ఒకటి, వర్ణం అన్నది గుణ కర్మల ప్రకారం వస్తుంది. గుణకర్మ విభాగేన వర్ణ వ్యవస్థ అని చెప్పి గీతలో ఆయన చెప్పాడు కదా. అది మర్చిపోయి జన్మం వల్ల వచ్చింది అని చెప్పడం, అంతేకాదు వర్ణాన్ని కులాన్ని కలిపి చెప్పడం, ఇది వాళ్ళ అజ్ఞానాన్ని తెలుపుతుంది నేను అనుకోను. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు అజ్ఞానం కాకుండా మనలో మనల్ని విడదీయడానికి అది పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ రోజున మనం ఉద్యోగాలు చేయడానికి కులం ఏమి అడ్డం లేదు. ఇంకా మాటకు వస్తే కొన్ని కులాల వాళ్ళకి ఎక్స్ట్రా ఇస్తున్నారు, అది తప్పు అని నేను అన్ను. కానీ వాళ్ళకి క్వాలిఫికేషన్సు, వాళ్ళ ఎడ్యుకేషను, తర్వాత వాళ్ళు చేసిన పని బట్టి ఉంటుంది. కానీ ఇంతవరకు ఎవరికి అలా జరగలేదు. అందువల్ల చాలామందికి పొరపాట్లు చెప్పాను చెప్తున్నాను నేను. వాల్మీకి ఏమో ట్రైబల్ నుంచి వచ్చిన వాడే, తర్వాత వ్యాసుడు తల్లి సత్యవతి మత్స్యది మన బెస్తవాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు. ఇలాగ నీకు కావాలంటే వందల ఇవి ఉన్నాయి. అందువల్ల మనకి వాళ్ళిద్దరూ మనకి వాల్మీకి వ్యాసుల కంటే అదేంటిది గౌరవనీయులైన ఋషులు లేరు. కాబట్టి అది జన్మ నుంచి వచ్చిన వాళ్ళది కాదు అవి. అందువల్ల వర్ణ వ్యవస్థని మనం గౌరవించడం చాలా ముఖ్యం. సో అలాగే ఏకలవ్యుడిని కూడా కులం వల్ల ఏమి జరగలేదు. అది రాజకీయంగా అతను జరాసంధుడికి దగ్గరగా ఉండడం వలన అతనికి ఆ శిక్ష జరిగింది. తర్వాత అతను చెప్పకుండా సీక్రెట్గా చేయడం వలన జరిగింది. అది ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను, మనం మన గురువుల్ని కించపరిస్తే మనం మన కించపరుచుకున్నట్టు, మన దేశాన్ని కించపరిస్తే మనం మనం కించపరుచుకున్నట్టు, మన ధర్మాన్ని మనం కించపరిస్తే మనం మన మనం కించపరుచుకున్నట్టు. అందువల్ల మన సనాతన ధర్మాన్ని కానీ మన దేశాన్ని కానీ ఎవరైనా అగౌరవం వేస్తే మీరు ఊరుకోవద్దు, యువత ముఖ్యంగాను. అందువల్ల అది ముఖ్యంగా చెప్పాలంటే 700 ఏళ్ళు పరిపాలించినా కూడా ముస్లిమ్స్ మనని ఊచకోత కోయచ్చు, మన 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 సొసైటీని దోచుకోవచ్చు, కానీ మన కల్చరల్గా మనని ఇది చేయలేదు. కానీ బ్రిటిష్ వాళ్ళు మాత్రం మనని అదేంటిది లేని తప్పులను చూపించి మనని మనమంటే మనకి ఒక రకమైన తక్కువ భావం వచ్చేట్టు చేశారు. చాలా పొరపాటు అది. అది మనకెప్పుడు ఆ విషయం లేదు. తర్వాత ఆ మాటకు వస్తే చెప్పాలంటే మన న్యాయ వ్యవస్థ కూడా కులాల ప్రకారం జరగలేదు. ఒక విధంగా చెప్పాలంటే పెద్ద శిక్ష బ్రాహ్మణులకు వేయమని చెప్పాడు, ఎందుకంటే బ్రాహ్మణులు చదువుకున్నాడు కాబట్టి అని. అలాగే బ్రాహ్మణులు ఎప్పుడూ ధనవంతులుగా లేరు, ఎందుకంటే విద్య అన్నది ధనం ప్రకారం ఉండకూడదని చెప్పారు వాళ్ళు. ఈవెన్ అదే మీకు లెక్క తెలుస్తుంది, ద్రోణాచార్యుడు పేదవాడుగా ఉండమన్నది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను మన గురు పౌర్ణమి నాడు ఈ మహాభారతం గురించి నేను చెబుదాం అనుకున్నాను కాబట్టి గురు వ్యవస్థను తర్వాత ఈ నేర్చుకుని ఇవి చెబితే మనకి మహాభారతం తెలుస్తుంది. తర్వాత ద్రోణుడు గురించి వచ్చింది కాబట్టి ఆయన గురువు కాబట్టి ఆయన గురించి ఒకసారి మనం తెలుసుకుని ఈ మహాభారతంలో 4వ భాగం దాంట్లో మనం పూర్తి చేద్దాం. ద్రోణుడు చాలా గొప్పవాడు. ఆయనకు ముందు నుంచి తెలుసు అశ్వత్థామ సరైన సంయమం లేనివాడు, కోపాన్ని అణుచుకోలేనివాడు అని చెప్పి అతను నేను బ్రహ్మాస్త్రం ఇవ్వను, ఇవ్వకూడదు అని అనుకున్నాడు. కానీ అర్జునుడు మాత్రం అన్నింటికీ అర్హుడని చెప్పి అతనికి ఇచ్చాడు. కానీ ఆ అశ్వత్థామ పట్టుపట్టి అదేంటిది తండ్రిని ఒక విధంగా చెప్పాలంటే బ్లాక్మెయిల్ చేసి తను నేర్చుకున్నాడు బ్రహ్మాస్త్రం. ఆ నేర్చుకున్న దాన్ని మిస్యూజ్ కూడా చేశాడు. అందువల్ల అనుభవించాడు కూడా. కృష్ణుడు అతన్ని శపించి 5000 సంవత్సరాలు నువ్వు కుష్ఠవ్యాధితో ఉంటావని చెప్పాడు. అతనికి మరణం లేదు, అశ్వత్థామకి మరణం లేదు కాబట్టి ఈ బాధ ఒకటి వచ్చింది దానికి. అందువల్ల మహాభారతంలో చాలా క్లియర్గా చెప్పారు, ఎవరైతే అధర్మంగా ఉన్నారో వాళ్ళకి ఇది జరుగుతుందని. పాపం ద్రోణుడు ఎంత కష్టపడినా కూడా చేయలేకపోయాడు. తర్వాత ఇంకొక అధర్మం జరుగుతుంది. అదేంటంటే ద్రోణుడు అశ్వత్థామ అతః కుంజరహ అని ఎప్పుడైతే ధర్మరాజు చెప్తాడో, అయ్యో ధర్మరాజు చెప్పాడంటే నిజంగానే అశ్వత్థామ చనిపోయి ఉంటాడని చెప్పాను. అయినా ఆయన అదేంటిది ప్రాణత్యాగం చేస్తాడు. ప్రాణత్యాగం చేసిన తర్వాత మెడిటేషన్లో ఉన్నప్పుడు దృష్టద్యుమ్నుడు వెళ్ళి కత్తితో ఆయన తలను నరుగుతాడు. అది వద్దు వద్దు అని కృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఎంత చెప్పినా కూడా వినడు. అది మరి మెడిటేషన్లో ఉన్న మూలాన మా తండ్రిని చంపకూడదు కాబట్టి చంపారు కాబట్టి అని చెప్పి అశ్వత్థామ కోపం వచ్చి ఇది వేస్తాడు, ఈ బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే అశ్వత్థామ కోపానికి కారణం ఉంది. మరి దృష్టద్యుమ్నుడు ఎందుకు చంపాడు అంటే అతను పుట్టిందే నేను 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 పుట్టిన కారణమే నేను అదేంటిది ద్రోణుని చంపడానికి అన్న ఉద్దేశంలో, అందువల్ల అతను చేశాడని. మరి దానికి అనుభవిస్తాడు. ఎందుకంటే ఒకరోజు రాత్రి అశ్వత్థామ వెళ్ళినప్పుడు పాండవులందరూ ఆ శిబిరంలో ఉండరు. యుద్ధం అయిపోయిన రోజు, దుర్యోధనుడు చనిపోయిన రోజు, ఆ రోజున వెళ్ళి ఆయన దృష్టద్యుమ్నుడిని పూర్తిగా కత్తితో నరికేస్తాడు. అంతేకాకుండా ఉప పాండవులను కూడా చంపేస్తాడు. నిద్రపోతున్న వాళ్ళని లేపి చంపేస్తాడు. అది కూడా అధర్మం అని చెప్పి పాండవులు తర్వాత కృష్ణుడు నిర్ణయిస్తారు. సో అందువల్ల ధర్మాన్ని తప్పని వాళ్ళు అంటే అందరూ తప్పారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెవెల్లో తప్పారు. సో దానికి మనం శిక్ష అనుభవించారు. అందువల్ల ఈ పర్వంలో ద్రోణుడు చేసిన తప్పేంటి మనం తెలుసుకుందాం. ద్రోణుడు గురువుగారు కాబట్టి అతను యుద్ధంలో పాల్గొవాల్సిన అవసరం లేదు అతనికి. కౌరవులకి పాండవులకి ఇద్దరికీ చెప్పాడు కదా ఆయన. ఆ యుద్ధంలో మహాభారత యుద్ధంలో ఆయన పార్టిసిపేట్ చేయక్కర్లేదు. మరి ఎందుకు పార్టిసిపేట్ చేశాడే అంటే తన కొడుకు ఎవరు, మన అశ్వత్థామ. అశ్వత్థామ కర్ణుడు, తర్వాత దుర్యోధనుడు, వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి యుద్ధం చేస్తున్నారు కాబట్టి పుత్రప్రేమ వల్ల అతను జాయిన్ అయ్యాడు. అలాగే మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాం, భీష్ముడు కూడా యుద్ధం చేయాల్సిన అవసరం లేదు అతనికి, మనకు ధర్మానికి వ్యతిరేకంగా అసలు చేయక్కర్లేదు. అయినా కూడా కృతజ్ఞత అని ఒక పేరు పెట్టుకుని ఆయన యుద్ధం చేశాడు. తర్వాత మొన్న ఎవరో గరికపాటి వారు ఎవరో చెప్తున్నారు, నీ యొక్క అదేంటిది సొంత ఇండివిజువల్ ప్రతిన గొప్పదా ధర్మం గొప్పదా అంటే ధర్మమే గొప్పదనాలి. ఎందుకంటే కృష్ణుడు కూడా ఆ విషయాన్ని ప్రూవ్ చేశాడు. నేను యుద్ధం పట్టను, నేను ఆయుధం పట్టను అని ఆయన ప్రతిజ్ఞ చేసిన తర్వాత కూడా భీష్ముడు ఎలాగైతే ఎప్పుడైతే చాలా చెలరేగి యుద్ధం చేస్తాడో అప్పుడు నేను పట్టుకుంటాను అని చెప్పి ఆ రథం చక్రం పట్టుకుని ఆయన చంపడానికి వెళ్తాడు. రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అని విష్ణు సహస్రంలో శ్లోకం కూడా ఉంది. మరి అదేంటి కృష్ణ, నువ్వు చెప్పిన మాట తప్పి ఎందుకు పట్టుకున్నావు ఆయుధాన్ని, నన్ను ఆ అవమానానికి గురి చేయొద్దు, నేను చంపుతాను అని చెప్పినప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, నేను నా మాట నాకు ముఖ్యం కాదు, ధర్మం నాకు ముఖ్యం అన్నాడు. అదే మాట ప్రకారం భీష్ముడు కూడా తన ప్రతిన కంటే కూడా నాకు ధర్మం ముఖ్యం అని యుద్ధం మానేయాల్సింది. అల్టిమేట్గా మానేస్తాడు కానీ ఈ 10 రోజులు జరిగిన యుద్ధం వల్ల ఎంతోమంది చనిపోయారు. అందువల్ల ఇండివిజువల్ ప్రామిస్ అంటే మన యొక్క మనిషి యొక్క వ్యక్తిత్వమైన గౌరవం కానీ వ్యక్తిత్వమైన ప్రామిస్ కానీ ఇంపార్టెంట్ కాదు. దేశం ముఖ్యం, ధర్మం ముఖ్యం. అది భీష్ముడు కథలో మనం నేర్చుకుంటే, ద్రోణుడు వల్ల నేర్చుకుంది ఏంటంటే తనకి యుద్ధంలో పాల్గొవాల్సిన అవసరం లేదు, అయినా కూడా ఆయన పాల్గొన్నాడు. అందువల్ల ఇవాళ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ధర్మము మన వ్యక్తిత్వం కంటే వ్యక్తిత్వం యొక్క ప్రతిజ్ఞలు వాటి అన్నిటి ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాం. అలాగే ద్రోణుడు గురువుగారు అయినప్పుడు ఆయన పక్షపాతం లేకుండా యుద్ధంలో పాల్గొకుండా ఉండాల్సింది. మరి బ్రాహ్మణుడు అయ్యి ఉండి యుద్ధంలో పాల్గొవాల్సిన అవసరం లేనప్పుడు కూడా ఆయన యుద్ధంలో పాల్గొనడం ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే దృష్టద్యుమ్నుడి మీద మన ద్రోణుడు ద్రుపదుడి మీద కోపం చూపించి అది ఆయన ఒక విధంగా చెప్పాలంటే మహాభారత యుద్ధానికి కారణమయ్యాడు. అది ఆయన ద్రుపదుడు ఓడిపోయిన తర్వాత ఆయన తపస్సు చేయడం, ఆయన యాజ్ఞం చేయడం, అందులో ద్రౌపది పుట్టడం, ఆ ద్రౌపది పుట్టిన ద్రౌపది వల్లే మొత్తం హోల్ మహాభారత యుద్ధం జరిగింది. తర్వాత దృష్టద్యుమ్నుడేమో ఆయన చంపేసాడు. తర్వాత కొడుకు మీద పుత్ర ప్రేమ వల్ల యుద్ధంలో పాల్గొనడం, ఆయన కనుక ద్రోణుడు భీష్ముడు కనుక యుద్ధంలో లేకపోతే దుర్యోధన యుద్ధం చేసి ఉండేవాడు కాదు. సో అందువల్ల ఇదంతా మరి విధి వైపరీత్యం అనొచ్చు, ఏదైనా అనొచ్చు మనం. తర్వాత మన సనాతన ధర్మంలో మనం ఏమంటామంటే మన ప్రారబ్ధాన్ని మనం దాటలేమంటాం. అందువల్ల ఇతరులని మనం నిందించడం, బ్లేమ్ చేయడం మానేసి మన ధర్మాన్ని పాటించడం నేర్చుకోవాలి. ఇదే యువత నేర్చుకోవాల్సిన విషయం. తర్వాత ఏకలవ్యుడి కథలో మనం అతన్ని కులాన్ని చేస్తూ చెప్పిన కథలన్నీ తప్పులువి. అలాగే మనం ఎక్కడ చూసినా కూడా కొంతమంది దుర్యోధనుడిని, కొంతమంది కర్ణుణ్ణి, కొంతమంది అశ్వత్థామని పొగుడుతూ సినిమాలు తీస్తున్నారు, పుస్తకాలు తీస్తున్నారు. అది చాలా పొరపాటు. అది ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళని అసురులు అంటాను నేను. అందువల్ల ధర్మం అన్నది చాలా క్లియర్గా రాశారు, పూర్తిగా చదవండి. మన ఈ ఇంతటితో మనం మహాభారతం 4వ భాగం గురు ద్రోణాచార్యులది మనం నేర్చుకుందాం. సో ఇది గురు పౌర్ణమికి రిలీజ్ చేయాల్సింది, కొంచెం ఆలస్యమైంది. మనం ధర్మం గురించి ఇక్కడ నేర్చుకున్నాం కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. Signing off, Rajasekhar Polapragada. ప్రతి మహాభారతంలో యువత గురించి దాంట్లో మనం నేర్చుకోవాల్సిన విషయం చెప్పాం. ఒకటి, వర్ణ వ్యవస్థని గౌరవించడం నేర్చుకోండి. అలాగే వ్యక్తి కంటే కూడా సమాజం గొప్పది, సమాజ ధర్మం గొప్పది, అది రెండు నేర్చుకోవాలి మనం ఇవాళ. ఉంటాను, నమస్తే.